కాల సమయంలో జరిగినటువంటి సంఘటన బట్టి ఎంతో కృంగిపోయి ఉన్నా నేను. ఎట్లాంటి కృంగిపోవటం అంటే, జనాలు ఎంతో మంది వచ్చి నాతో మాట్లాడుతున్నారు, ఎంతో మంది నన్ను బలపరుస్తున్నారు, ఎంతో మంది నన్ను ధైర్యపరుస్తున్నారు, ఎంతో మంది ఏం కాదులే అని చెప్తున్నారు. ఎందుకంటే నా తల్లి నాకు సర్వస్వం. ఇక్కడ నా పని ఏంటంటే దేవుడి పని చేయడం నా పని. ఒకటి దేవుడు నాకు తోడు, దేవుడు నాకు ధైర్యం అనుకుంటే, రెండోది నా తల్లి నాకు ధైర్యం, నా తల్లి నాకు ఆధారం ఈ పని చేయడానికి. అలాంటి తల్లే లేకపోతే నేను ఎంత కుంగిపోయి ఉంటానో నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి చెప్తున్న మాట ఏమిటంటే, అయ్యా నాకే ఎలా ఉంది, మరి నీకెలా ఉందో మాకు అర్థం కావట్లేదయ్యా, మేమే ఎంత కుంగిపోతున్నావు, నువ్వు ఎంత కుంగిపోతున్నావు మాకు అర్థం కావట్లేదయ్యా అంటున్నప్పుడు అదే విధంగా నేను కుంగిపోతున్నాను. ఎలా అంటే గడిచిన 2-3 రోజులుగా నా ఒంట్లో ఓపిక లేదు, నీరసం వచ్చేస్తుంది, ఏమి తినలేకపోతున్నాను, నీరసంతో కుంగిపోతున్నాను, ఒక మాట మాట్లాడట్లేదు. నిజం చెప్పాలంటే మంచినీళ్లు తాగినా తట్టుకోలేని స్థితిలోకి అయిపోయాను నేను. మంచినీళ్లు తాగినా తట్టుకోలేకపోతున్నాను, ఉబ్బరం, కడుపంతా ఉబ్బరం వచ్చేస్తుంది, అంతగా బలహీన పడిపోయాను నేను. మరి జనాల మాటలన్నీ కూడా నాకు మరి ఉపయోగపడట్లేదా? జనాలు నన్ను ఓదార్స్తున్నారు కదా, జనాలు నన్ను ధైర్యపరుస్తున్నారు కదా, జనాలు నన్ను నెమ్మదిగా ఉండయా, మేమందరూ ఉన్నామని చెబుతున్నారు కదా, మరి నాకు ఎందుకు ఆ నీరసం వస్తుంది అంటే నేను చెప్పబడే మాట ఒకటే, జనాల మాటలు మనం ధైర్యపరచలేము, జనాల మాటలు మనకు ధైర్యాన్ని ఇవ్వలేవు, జనాల మాటలు మన హృదయానికి ధైర్యం ఇవ్వలేవు. ఏది అంటే దేవుని మాట మాత్రమే మనకు శక్తిని ఇవ్వగలిగింది. హల్లెలూయా. దేవుని మాట మాత్రమే మనకు శక్తిని ఇవ్వగలిగింది. దేవుని మాట మాత్రమే మనతో ధైర్యాన్ని ఇవ్వగలిగింది. దేవుని మాట మాత్రమే మనలో కార్యాలు జరిగించగలిగింది. దేవుని మాట మాత్రమే మనలో సరిదిద్దగలిగింది. వాక్యం చదువుదామని వెళ్తూ ఉంటే వాక్యాన్ని కూడా చదవలేకపోతున్నా, ప్రార్థన కూడా చేయలేకపోతున్నాను. వెళ్తున్నాను 2 రోజులుగా. నేను ఒకరు బలపరచాల్సినటువంటి నేను నిరుత్సాహంగా అయిపోతే ఎలాగా, నేను కుంగిపోతే ఎలాగా, నేను ధైర్యపరచబడాలి అని చెప్పేసి వాక్యం చదువుతా వెళ్తుంటే వాక్యం చదవలేకపోతున్నాను. ఈరోజు చెప్పబడే మాట ఒకటే, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటావు, వాక్యం చదవలేని స్థితిలో ఉంటావు, వాక్యాన్ని వినలేని స్థితిలో ఉంటావు. కానీ ఈ రోజు చెప్పబడుతున్న మాట ఏమిటంటే, మాట తప్ప నిన్ను ఏది కూడా ధైర్యపరచలేదు. దేవుని మాట తప్ప నిన్ను ఏది కూడా కాపాడలేదు. అట్లా దేవుని మాట కొరకే ఆరాటపడు. కష్టమైన బాధ అయినా సరే, అవి చేయలేకపోతున్నా సరే, నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే ప్రార్థన, వాక్యం చదవడమే. ఆ రెండు చేసినప్పుడు మాత్రమే నువ్వు ధైర్యపరచబడతావు. ఆ రెండు చేసినప్పుడు మాత్రమే నీలో బలం వచ్చింది.